Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ట్వంటీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎస్ బేబీ కమింగ్ అంటూ పక్కనే ఉన్న చిన్ని టవాల్ ఒకటి వంటికి మరొకటి తలకి చుట్టుకుని బయటికి వచ్చింది క్రిస్టియానా. వయ్యారంగా నడుస్తున్న ఆమెని నార్మల్గానే చూశాడు రాజ్. కానీ తను మాత్రం తెగ ఫీల్ అవుతూ అక్కడే రెడీగా ఉన్న డ్రింక్ బాటిల్ అండ్ గ్లాస్ తీసుకొని అతని ముందుకు వచ్చి డ్రింక్ గ్లాస్లో వంపి అతని కళ్ళలోకి చూస్తూ తను ఒక సిప్ వేసి అతని నోటికి అందించింది. కానీ రాజ్ ఆ గ్లాస్ అందుకోలేదు. ఆమె చేతిలోని బాటిల్ తీసుకొని తన నోటికి పెట్టేసుకున్నాడు. ఆశ్చర్యంగా చూసింది క్రిస్టియానా. రాజ్ హ్యాపీగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం తాగుతూ చిల్ అవుతాడు. బట్ ఏదైనా ఫ్రస్ట్రేషన్, కోపం, చిరాకుగా ఉంటేనే ఫుల్ బాటిల్ కొట్టేస్తాడు. ఆ టైంలో తన దగ్గరికి కూడా రాడు. అలాంటిది ఇవాళ రెండు చేస్తున్నాడు ఒకే టైంలో అని చూస్తూ ఉండిపోయింది అతన్ని మూడ్ని అంచనా వేయలేక క్రిస్టియానా. హాఫ్ బాటిల్ కొట్టేసి పక్కన పెట్టి ఆమెను ఫోర్సుగా బెడ్ మీదకి తోసి ఆమె పైన పడ్డాడు. అతన్ని గట్టిగా చుట్టుకొని తనేదో ప్లాన్ చేస్తే అతనేదో చేస్తున్నాడు అని షాక్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఆపాలి? తమ కలయికకు ముందే ఒక బ్లైండ్ చెక్ పైన సిగ్నేచర్ కావాలి. ఎలాగైనా రాజ్ని ఆపాలి. తన పని కంప్లీట్ అయ్యాక ఇక తన వంక కూడా చూడడు. అర్జెంటుగా అతనికి మనీ అవసరం ఉంది అని ఆలోచిస్తూనే అతను చేస్తున్నవి చేయించుకుంటుంది పరవశించినట్టుగా యాక్టింగ్ చేస్తూ క్రిస్టియానా. ఆమె మీది నుంచి టక్కున లేచిన రాజ్ తన షర్ట్ విప్పుతున్నాడు. అది మంచి సమయం అనుకుని పక్కనే ఉన్న చెక్ చేతిలోకి తీసుకుని, రాజ్ నాకు కొంచెం మనీ అవసరం ఉంది, సిగ్నేచర్ చేయవా అని అడిగింది. అతను వినిపించుకోకుండా ఆమెను వెనక్కి తిప్పి మీద పడ్డాడు రాజ్. బేబీ సిగ్నేచర్ ప్లీజ్ అంది. ఎందుకు అని అడిగాడు. ఆమె తలకున్న టవాల్ని తీసేసి మెడ నుంచి షోల్డర్ వరకు కిస్ చేస్తూ రాజ్. మా ఇటలీ ఫ్రెండ్స్ లో ఒకరు ఒక కారు కొంటానంది నా కోసం అంది క్రిస్టియానా. నేను కొనిస్తానులే అంటూ తన వైపు తిప్పుకున్నాడు. ఓ గాడ్, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ, అంటే ఆ కార్ నాకు బాగా నచ్చింది అంటుంది తన ఒంటిపై ఉన్న టవల్ తీసి పక్కకు వేస్తూ. అప్పటి వరకు ఆత్రంగా కలవాలనుకున్న రాజ్ ఎందుకో విచిత్రంగా మొదటిసారి ఆమెను అలా చూడాలి అనుకోలేదు. వెంటనే కళ్ళకు చెయ్యి అడ్డు పెట్టుకొని ప్లీజ్ ఆ టవల్ కట్టుకో అన్నాడు రాజ్. What joke చేస్తున్నావా అంటూ ఆమె తన కుడికాలుని అతని చెస్టుపై రాస్తూ అడిగింది. నో అని ఆమె కాలుని తోసి పక్కనే ఉన్న బెడ్షీట్ ఒకటి ఆమెపై కప్పి మరొకసారి ఇలా చేయకు నా ముందు అన్నాడు రాజ్. అంతే, ఆశ్చర్యపోవడం క్రిస్టియానా వంతు అయ్యింది. అదేంటి అని అడిగింది వెంటనే. డ్రెస్అప్ అయిపోయి ఇక అక్కడ ఒక క్షణం కూడా నిలబడకుండా బయటికి వచ్చేశాడు రాజ్. రాజ్ ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోతున్నాడు, అసలు తనని ఎందుకు రిజెక్ట్ చేశాడో అస్సలు అర్థం కాలేదు అతని ప్రవర్తన. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది క్రిస్టియానా, చెక్కు పైన సిగ్నేచర్ కూడా మర్చిపోయి. ఫాస్ట్గా లోపలికి వచ్చిన రాజ్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నానమ్మ లక్ష్మి మాత్రం చాలా హ్యాపీ అవుతుంది. రాజ్, ఇప్పుడే వచ్చావా ఊటీ నుంచి? మన సియా ఎలా ఉంది అని అడిగింది ఆమె. ఆవిడకు రాజ్ సియాల ఏ విషయం తెలియదు, ఈ విషయం మీరు గమనించగలరు. ఆ అని శాంతి వైపు చూస్తాడు రాజ్. అవును అత్తయ్య, మధ్యాహ్నం కాల్ చేశాడు వస్తున్నట్లుగా, సియా బాగానే ఉందంట అని కవర్ చేసి, నాన్న నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, వడ్డిస్తాను అంటుంది శాంతి. ఓకే, కాసేపు ఆగి పిన్ని, నేను బాబాయ్ నీతో మాట్లాడాలి కొత్త ప్రాజెక్టు కోసం అంటూ సైగ చేసి ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు రాజ్. అతని రాక అందరికీ భయం పుట్టించింది. లక్ష్మిని రూంలో వదిలి ముందుగా సంపత్ శాంతి ఆఫీస్ రూంలోకి వెళ్లారు. వాళ్ళ వెనకాల లవన్ కుశాల్ కూడా. శాంభవి మాత్రం ఊరుకుంటుందా? కాకపోతే దొంగచాటుగా వెళ్ళి అన్నీ వినడం ఆమెకు అలవాటే కదా. ఏం జరిగింది నాన్న అని అడిగాడు వెళ్ళగానే సంపత్ రాజ్ని. కాసేపు కొత్త ప్రాజెక్టు విషయాలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మెల్లిగా, బాబాయ్ నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నాను అన్నాడు. అవునా, ఓకే, ఎక్కడికి నాన్న సడన్ గా? అంటే కంపెనీ వర్క్ అయితే ఏం లేదు కదా? చాలా క్యాజువల్ గా అడిగాడు సంపత్. క్రిస్టియానాతో అయ్యుంటుంది ట్రిప్ అనుకుండ్రు. అది నేను నేను ఊటీ వెళ్ళాలి అనుకుంటున్నా అని రాజ్ అనగానే ఆశ్చర్యపోయారు శాంతి సంపత్లు. ఎందుకు డౌట్ఫుల్ గా అడుగాడు సంపత్. అది ఆంటీని మీట్ అవ్వడానికి అన్నాడు రాజ్. ఏ ఆంటీని? అంతే ఆశ్చర్యంగా అడిగాడు సంపత్. శాంతికి కూడా వింతగా అనిపించింది. అది అది సియా మదర్ని అన్నాడు రాజ్ చాలా ఇబ్బంది పడుతూ. ఇద్దరు ముఖాలు చూసుకొని ఆమెను కలవడం కుదరదు నాన్న అన్నాడు సంపత్. ఏ, ఆవిడగారు అక్కడికి వద్దు అని వార్నింగ్ ఇచ్చారా? చాలా కోపంగా అడిగాడు రాజ్. ఎప్పుడు నీ కత్తి ఆ అమ్మాయి మెడపైనే ఎందుకుంటుంది? అసలు సియా చేసిన తప్పేంటి? ఎవరు అడిగేవాళ్ళు లేరని, నిన్ను ఆపేవాళ్ళు లేరని కదా ఆ అమ్మాయి పైన నువ్వు దౌర్జన్యం చేస్తావు. నాకు తెలిసినంత వరకు నిన్ను పెళ్లి చేసుకోవడమే ఆమె చేసిన తప్పు. అంతకంటే వేరే తప్పు ఏమీ చేయలేదు. నీకు సియాకి మధ్య ఏం మిగిలిందని ఇంకా ఆ అమ్మాయిని టార్గెట్ చేస్తున్నావు అని అడిగాడు సంపత్. బాబాయ్ ప్లీజ్, అదంతా నేను అడగట్లేదు. నేను ఊటీ వెళ్ళి వాళ్ళ మదర్ని ఒకసారి కలవాలి అంతే. ప్లీజ్ వాళ్ళ అడ్రస్ ఇవ్వండి అన్నాడు రాజ్ సీరియస్గా ఫేస్ పెట్టుకొని. ఇచ్చిన ప్రయోజనం లేదు, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది అన్నాడు సంపత్. వాట్? నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో లేదా? It's okay, హాస్పిటల్లో ఉన్నా పర్వాలేదు, నేను అక్కడికి వెళ్ళి కలుస్తాను. I don't mind. నాకు సియాతో ప్రాబ్లం, వాళ్ళ మదర్తో కాదు అనగానే, లేదు నాన్న, చాలా ఆలస్యమైపోయింది, ఆమె చనిపోయి ఇవాల్టికి పది రోజులు అంటుంది శాంతి. ఆ మాట విన్న రాజ్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఊహించని సంఘటన, దాని తాలూకు వినకూడని మాట విన్నప్పుడు ఎవరికైనా మనసు బాధతో విలవిలలాడుతుంది. ప్రస్తుతం రాజ్ అదే పొజిషన్లో ఉన్నాడు. వాళ్ళ మాట నమ్మకుండా అలాగే చైర్లో కూలబడిపోయాడు రాజ్. నువ్వు లాస్ట్ టైం ఇంటికి వచ్చిన రోజే మాకు ఊటీ నుంచి కాల్ వచ్చింది ఇలా జరిగిందని. మేము బయలుదేరుతున్నాం అని నీకు చెప్దామని ఫోన్ ట్రై చేశాను, బట్ నువ్వు లిఫ్ట్ చేయలేదురా. నువ్వు వస్తావని ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేశాను, కనీసం ఆఖరి చూపైనా దక్కుతుందని. కానీ నువ్వు ఆ రోజు ఫుల్ హైపర్తో వచ్చావు, నోటికొచ్చింది మాట్లాడావు. అక్కడికి చెప్పాలని చాలా ట్రై చేశాను నాన్న, బట్ నువ్వు వినే స్థితిలో లేవు. నెక్స్ట్ డే అయినా వస్తావని ముఖేష్ బావకి ఆవిడ ఆఖరి రికార్డింగ్ ఇచ్చి ఇక్కడే ఆయనను ఉంచి మరీ వెళ్ళాం మేము. అట్లీస్ట్ పెన్ డ్రైవ్ అయినా చూస్తావేమో అని చాలా ట్రై చేశాము, కానీ అది కూడా నువ్వు చూడలేదు. బ్యాడ్ లక్, ఏం చేస్తాం, ఆవిడ ఆఖరి కోరిక కోరికగానే మిగిలిపోయింది అన్నాడు సంపత్ రాజ్ వంక చూస్తూ. రాజ్కి మరొకసారి తన తల్లి మిస్ అయినట్లుగా అనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా తన తల్లి గొంతు వినాలని ఎంతో ఆశపడ్డాడు. కాకపోతే అది ఎప్పుడో ఆలస్యంతో అమృతం కాస్త విషంగా మారిందని, ఆ విషం ఇప్పుడు తను జీర్ణించుకోలేని విషయంగా మారిందని అర్థం చేసుకుంటున్నాడు రాజ్. మనసంతా చేదు తిన్నట్లుగా అయిపోయింది. అలాగే ఉండిపోయాడు. నిన్న మేమందరం కలిసి తద్దినానికి కూడా వెళ్ళి వచ్చాం అంటుంది శాంతి బాధగా.
ఇక చాలాసేపటికి సియా అన్నాడు వణుకుతున్న గొంతుతో రాజ్. అది నీకు సంబంధించని విషయం, నువ్వు అడగకూడదు, మేము చెప్పకూడదు అంటూ శాంతి వంక చూసి సంపత్ ఆఫీస్ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. బాధగా శాంతి వంక చూశాడు రాజ్. ఇప్పుడు బాధపడి లాభం లేదు నాన్న, జరిగిపోయింది ఎవరూ మార్చలేరు. అది ఎంత జ్ఞాని అయినా, మేధావి అయినా, కోటీశ్వరుడైనా, ఎవ్వరైనా ఆ విధి ముందు ప్రతి ఒక్కరం ఏదో ఒక రోజు ఓడిపోవలసిన వాళ్ళమే. కాబట్టి నువ్వు పెద్దగా ఆలోచించకు, పద డిన్నర్ చేద్దువు గాని అని ప్రేమగా తల నిమురుతూ అంటుంది శాంతి. నేను నేను మళ్ళీ కలుస్తాను పిన్ని అంటూ అక్కడ ఉండలేక ఫాస్ట్గా ఇక బయటికి వెళ్ళిపోయాడు రాజ్. కార్ తీసుకొని బయలుదేరాడు. కానీ ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. అలా అలా ఆగకుండా ప్రయాణం చేశాడు. అది ఎక్కడ ఆగుతుందో అతనికి కూడా తెలీదు. పెళ్లి అనేది జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం. అది నా కొడుకు జీవితంలోకి వస్తూ వస్తూ ఆగిపోయింది. అందుకే ఇక తను పెళ్లి చేసుకోనని నిర్ణయించుకున్నాడు స్వామి. ఎలాగైనా వాడి మనసు మార్చేలా, పెళ్లి చేసుకునేలా ఏదైనా దోష నివారణ పూజ జరిపించండి స్వామి. నా కొడుకు పెళ్లి చేసుకుంటే ఈ తల్లి కాస్త స్థిమితంగా ఉంటుంది అంటూ రెండు చేతులు జోడించింది నందిత. అసలు ఏం జరిగిందమ్మా నీ కొడుకు జీవితంలో అడిగాడు స్వామీజీ. ఎనిమిదేళ్ల క్రితం వాడు స్టడీస్ కంప్లీట్ చేసుకుని బిజినెస్ లోకి అడుగు పెట్టాడు. చాలా సంతోషంగా అనిపించింది. కొడుకు ప్రయోజకుడైతే సంతోషం ఎవరికి ఉండదు. అప్పుడే మా ఆయన వాళ్ళ దూర బంధువుల్లో ఒక అమ్మాయిని చూశాము. బాగా నచ్చింది మాకు. దాంతో శశాంక్కు కూడా చూపించాం. వాడికి బాగా నచ్చింది. ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు. మేనమామ దగ్గర పెరిగింది. చదువు, అందం అన్నీ ఉన్నాయి, ఒక ఆస్తి తప్ప. పైగా చాలా అమాయకురాలు అమ్మాయి. దాంతో వాడు తనని చాలా ఇష్టపడ్డాడు. ఎంతలా అంటే నిశ్చితార్థానికి పెళ్లికి నెల రోజుల గ్యాప్ అయినా ఆ అమ్మాయిని విడిచి ఉండలేక నిశ్చితార్థం అవ్వగానే ఇంటికి తెచ్చేసుకున్నాడు. ఒకరోజు దేవుని దర్శించుకుందామని దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్దామని బయలుదేరాం. నేను, నా భర్త, ఆ అమ్మాయి, శశాంక్. ఒక ట్రక్ అదుపు తప్పి మా కార్ని అది ఢీకొట్టింది. ఆ యాక్సిడెంట్లో నా భర్త, నాకు కాబోయే కోడలు స్పాట్లో చనిపోయారు. నేను నా కాళ్ళని కోల్పోయాను. ఇక నా కొడుకు జీవితంలో అన్నీ కోల్పోయాడు ఆ అమ్మాయితోనే. ఇక అప్పటి నుంచి పెళ్లి అంటే ఆ ఇష్టం ఏర్పడింది. ఎప్పుడైనా పెళ్లి గురించి ఎత్తితే అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాలి మమ్మీ, ప్రాణానికే గ్యారంటీ లేదు, పెళ్లికి ఉందా అంటాడు. మొండిగా తయారయ్యాడు. బిజినెస్ బిజినెస్ అంటూ ఒక మెషిన్లా మారిపోయాడు అంటుంది నందిత.
తప్పదమ్మా, అది విధిరాత, దాన్ని ఎవ్వరూ ధిక్కరించలేరు. జరిగింది మంచైనా చెడైనా మనం స్వీకరించాల్సిందే. జీవితంలో అనుకోని సంఘటనలతో ఒక్కోసారి సంతోషం మన ఇంటికి వస్తే మనం ఎంతో సంతోషిస్తాం. ఆ సమయంలో దేవుడా నాకు ఇంత సంతోషాన్ని ఎందుకు ఇచ్చావు అని అడుగుతామా? అలాంటప్పుడు కష్టం వస్తే కూడా మనం దేవుణ్ణి ఎందుకు అడగాలి? కష్టమైన సుఖమైన రెండు సమానంగా స్వీకరించాలి. అంతకు మించి మనకు వేరే దారి లేదు. అన్నిటికీ తట్టుకోవాలంటే దైవ మార్గం ఒకటే ఉంది. సరే తల్లి, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు కొడుకు కోసం, అతని జాతకం ఇచ్చి వెళ్ళు. అతను జాతకం పరీక్షించి నేను మీకు ఫోన్ చేస్తాను, అంతా మంచి జరుగుతుంది అన్నారు ఆయన. ఇక సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరింది నందిత తన మరదల్ రమాతో పాటు. మనీ కోసం చాలా టెన్షన్ గా ఉన్న క్రిస్టియానాకి శాంభవి ఫోన్ చేసింది. డిస్ప్లేపై పేరు చూడగానే చిరాకు వచ్చేసింది క్రిస్టియానాకి. కానీ తప్పదు కదా అనుకుంటూ లిఫ్ట్ చేసి చెప్పండి ఆంటీ అంటుంది. ఏదైనా జరిగిందా అని అడిగింది శాంభవి. దేని గురించి సూటిగా అంటుంది క్రిస్టియానా. రాజుతో నీకేమైనా గొడవ అని అడిగింది శాంభవి. గొడవ అలాంటిదేమీ లేదు, నీకెందుకు వచ్చింది ఆ డౌటు? చాలా కోపంగా అడిగింది క్రిస్టియానా. అంత కోపం ఎందుకు? ఎప్పుడూ నీ చుట్టే తిరుగుతాడు కదా, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఊటీ వెళ్తాను అంటున్నాడు, అందుకే అడుగుతున్నాను అంటుంది శాంభవి. అంతే హడలిపోయింది క్రిస్టియానా. ఎప్పుడన్నాడు, ఎవరితో అన్నాడు అని అడిగింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.